Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చారండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇది హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి మనకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఒక్కసారి ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో లాస్ట్లో ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టోటల్గా ఇల్లు వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు. సో కొత్తగా డెవలప్ అవుతున్న హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీ అండి. సో ఆల్రెడీ మనకు దీంట్లో అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి దీంట్లో. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు పార్క్ ఉంటుందండి. మనకు ఇంటికి దగ్గరలోనే పార్క్ ఉంటుంది. మనకు వెంటిలేషన్ కానీ అలాగే మనకు ఎయిర్ కానీ చాలా బాగుంటుందండి. ఎలాంటి పొల్యూషన్ ఉండదండి ఈ ఏరియాలో. సో మనకి ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది కార్ పార్కింగ్ అండి. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు వెస్ట్ సైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. ప్రజెంట్ మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. మనకు హాల్లో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో ఒక విండో ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకు దీంట్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారండి. సో మనకు డైమెన్షన్ కూడా ప్లాట్ డైమెన్షన్ బాగుంది కాబట్టి ఇల్లు కూడా చాలా మంచిగా వచ్చిందండి కన్స్ట్రక్షన్. సో మనకు థర్టీ బై ఫార్టీ ఫైవ్ ఉంటుందండి ప్లాట్ డైమెన్షన్. సో అందుకోసం మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ ఫ్రంట్ సైడ్ వెలివేషన్ కానీ కార్ పార్కింగ్ కానీ చాలా నీట్గా స్పేసెస్గా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ మనకు దీంట్లో ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ఇక్కడ మనకు సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో విండో ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. దీంట్లో ఇది అటాచ్డ్ అటాచ్డ్ వాష్రూమ్. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇస్తున్నారు.
సో టోటల్గా రెండు బాత్రూమ్స్ ఇచ్చారండి. ఒక కామన్ ఇచ్చారు, ఒకటి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. మనం డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చు. సో మనకు ఈ డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. డైనింగ్ ఏరియా నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారండి ఇక్కడ నుండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. దీంట్లో మనకు ఇక్కడ విండో ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు రెండు ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్కి ఇచ్చారు. సో చాలా స్పేసెస్గా ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. మనం పూజా రూమ్ కూడా చూసుకోవచ్చు. Kitchen, puja room separate separate ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి యాజ్ టీజ్గా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ఇచ్చారండి. మనకు బ్యాక్ సైడ్ మనకు ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు బ్యాక్ సైడ్. కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ కనిపిస్తున్నది ఇది పార్క్ అండి. మనకు ఇది పార్క్ అండి. సో ఈ పార్క్ దగ్గరలో ఉంది కాబట్టి మనకు వెంటిలేషన్ కానీ పొల్యూషన్ కానీ ఏముండదు, చాలా బాగుంటుంది. సో మనకు నియర్ బై కూడా చూసుకోవచ్చు అండి. చాలా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ ఇల్లు వచ్చేసి. మనకి ఇట్లా కనిపిస్తున్నది ఇది వచ్చేసి మనకు ఔటర్ రింగ్ రోడ్ అండి. మనం చూసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. ఇది ఔటర్ రింగ్ రోడ్ అండి. జస్ట్ మనం ఇక్కడ నుంచి ఒక ఐదు నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకు రీచ్ కావచ్చు అండి ఇల్లు దగ్గర నుండి. సో టోటల్గా మంచి వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో ఇల్లు వచ్చేసి టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Two BHK. ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి మనకు seventy eighty percent bank loan తీసుకోవచ్చండి. మీరు ఏ బ్యాంక్ లోన్ అయినా seventy to eighty percent bank loan తీసుకోవచ్చండి ఇల్లుకు.
సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే నారపల్లి ఉంటుందండి. నారపల్లికి దగ్గరలో ఉన్న కొర్రెముల విలేజ్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి, కొర్రెములలో ఉంటుంది. సో ఇది వరంగల్ హైవే అండి. ఇది వరంగల్ హైవే, ఇది నారపల్లి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. మనకు ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వస్తుంటే నారపల్లి ఉంటుందండి. నారపల్లి నుంచి లోపల మనకు కొర్రెముల విలేజ్ ఉంటుందండి. కొర్రెముల విలేజ్లో ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు ఉంటుందండి. మనకు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి మెయిన్ రోడ్డుకు మన ఇంటి దగ్గర నుండి. అలాగే మనం ఒక పదమూడు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఇక్కడ నుండి మనకు ఒక ఫైవ్ మినిట్స్లో ఐదు నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకు రీచ్ కావచ్చండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక పది నిమిషాల రేడియస్లో, రఫ్గా చూసుకున్నట్లయితే ఒక పది నిమిషాల రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, నల్ల నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, అలాగే మనకు మూవీ థియేటర్ ఉన్నది. అలాగే అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు కేవలం పదమూడు నిమిషాల్లో మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి. సో బేసిక్గా మనం మెట్రో స్టేషన్ రీచ్ అవుతే మనకు ఓవరాల్ హైదరాబాద్లో ఎక్కడికైనా సరే వితౌట్ ట్రాఫిక్తో రీచ్ కావచ్చు అండి ఎక్కడికైనా. ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. డెబ్బై రెండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. నూట యాభై గజాల్లో కట్టిన ఇల్లు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి, మధ్యలో ఎలాంటి కమిషన్ ఉండదండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇది direct owner number owner number అండి. ఈ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
సో అలాగే ఇలాంటి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తామండి. ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఎవరైనా తక్కువ బడ్జెట్లో జెన్యున్ ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ద్వారా మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ తీసుకొస్తామండి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ ఉన్నట్లయితే మీరు దాన్ని అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా మంచి రేట్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.